UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
చూసినప్పుడు ఏ ఫీల్ అయితే వచ్చిందో, అసలు RRR trailer చూసినప్పుడు థియేటర్ మనం ఏ ఫీల్ అయితే బయటకు వచ్చామో, ఆ పులి దగ్గర ntr ఇచ్చే ఎక్స్ప్రెషన్స్, లాస్ట్ లో ఒక షాట్ ఉంది భయ్య, తిమింగలాన్ని పట్టుకొని అట్లా ఎగరతా అంటే ఇంటర్నేషనల్ షాట్స్ ఉన్నాయి నిజంగా సినిమాలో. ఇంగ్లీష్ వాడు కూడా ఇంత మంచి సినిమా తీస్తాడో లేదా ఇలాంటి ట్రైలర్ కట్ చేస్తాడో నాకు తెలియదు, కానీ తెలుగు ఇండస్ట్రీని ఒక రేంజ్ లో పెట్టారు భయ్య. ప్రభాస్ అన్న కానీ, ntr అన్న కానీ, రామ్ చరణ్ అన్న కానీ నిజంగా మైండ్ పనిచేయట్లేదు. ఇంకా కూడా విజువల్స్ అలాగే ఉన్నాయి. అసలు ntr అన్న ఒక క్యారెక్టర్ ఏమో అమాయకంగా చేశాడు, అంత ఏంది మన అంత వైబ్రెంట్ గా చూపించి, అంటే అంత ఘోరంగా అంత ఏమంటారు దాన్ని ప్రపంచంగా చూసిన ntr ని మళ్ళీ అంత కూల్ గా అమాయకంగా చూడాలి నిజంగా ఆయనే ntr భయ్య. మన తెలుగు ఇండస్ట్రీలో యాక్టింగ్ పరంగా దెంగాలి అంటే ntr అన్నే భయ్య. ఏమన్నా విజువల్స్ నిజంగా మైండ్ లోంచే పోవట్లేదు అసలు. కొరటాల శివ లాస్ట్ టైం ఆచార్యతో పెట్టాడు, రాడ్డు రాడ్డు అన్నారు. ఈసారి థియేటర్లు అన్నిటికీ రాడ్డు పెట్టేసాడు భయ్య. నిజంగా థియేటర్కి వెళ్ళేటప్పుడు ఆ బీపీ టాబ్లెట్లు, హార్ట్ అటాక్ టాబ్లెట్ ఏమైనా ఉంటే తీసుకెళ్ళండి, ఎందుకంటే హార్ట్ అటాక్ తో చచ్చిపోతారు నిజంగా. ఆ విజువల్స్ అలా ఉన్నాయి. అసలు ఫస్ట్ దూకే ధైర్యమా జాగ్రత్త స్పీకర్లు పెట్టుకుని నిన్నప్పుడు నిజంగా తల పనిచేయలేదు భయ్య. ఇప్పుడు లేచిన నాకు గూస్ బంప్స్, నరాలు అట్లే లేస్తా ఉన్నాయి. అలాంటి సాంగ్స్ కానీ, చుట్టమల్లే కానీ, తర్వాత మొన్న వచ్చిన సాంగ్ కానీ, ఇప్పుడు ఈ విజువల్స్ చూస్తా ఉంటే నిజంగా ఆ సైఫ్ అలీ ఖాన్ దన్న అదృష్టం చేసుకున్నాడు ntr అన్నతో చేసిన దానికి. ఆయన కెరీర్ లో ఇలాంటి మంచి సినిమా ఉందా భయ్య? ఏమన్నా అసలు ntr పక్కన నిలబడితే నిజంగా ఒక పిల్లి కూడా పులే ఎలా ఉన్న షాట్ భయ్య. ట్రైలర్ మాత్రం అరాచకము, ఏ మాత్రం తీసిపోదు. బాహుబలి, RRR, కేజీఎఫ్ 2 ఆ గన్ షాట్ పెట్టినప్పుడు ఎలాగైతే మనకి ఎలివేషన్లు వచ్చినాయో, ఇంటర్నేషనల్ సినిమా భయ్య devara. ఇన్ని రోజులు ట్రోల్ చేశారు చేశారు చేశారు. కొరటాల శివ ఏంద్రా భయ్య ఇంకా 20 రోజులు ఉంది, పాన్ ఇండియా రేంజ్ లో ప్రమోషన్స్ లేవు అన్నారు. మొత్తం కలిపి ట్రైలర్లు ఇచ్చేసాడు భయ్య. ఏమన్నా విజువల్సా, మొత్తం హాలీవుడ్ స్టాండర్డ్స్ నిజంగా. సీనియర్ థియేటర్ వస్తే మాత్రం కాల్చి పోట్ల భయ్య.
ఎలా అనిపించింది అన్న బీజిఎం?
ఇంకా ఇప్పుడు తలుచుకుంటే కూడా నరాలు పనిచేయట్లేదు.
ఓకే.
అలాంటి విజువల్స్ ఇచ్చాడు కొరటాల శివ గారు. నిజంగా చెప్తున్నాను, రాసి పెట్టుకోండి, ఎగిరిపోతాయి, కల్కి రికార్డులు ఎగిరిపోతాయి. ఒకవేళ నిజంగా పాజిటివ్ టాక్ వస్తే మాత్రం బాహుబలి కూడా వెళ్ళిపోతాయి భయ్య. అలాంటి సినిమా నిజంగా కొరటాల శివ గారికి దండం పెట్టాలి. Last time Rajamouli cinema flop, Rajamouli తర్వాత ఇంకా ఏ సినిమా తీసినా ఫ్లాప్, ప్రభాస్ అన్న ఫ్లాప్ అయింది, రామ్ చరణ్ కి ఆచార్య ఫ్లాప్ అయింది, ఈసారి ఫ్లాప్ అవుతానని చెప్పిన ప్రతి ఒక్క నా కొడుక్కి కొరటాల శివ నోటి నిండా పెట్టేశాడు భయ్య. ఏమన్నా ట్రైలరా నిజంగా అసలు ఇలాంటివి భయ్య. నిజంగా చెప్తున్నాను, 3 నెలలకి 4 నెలలకి తీసే సినిమాలు తీస్తా ఉంటారు చూడు పూరి జగన్నాథ్ వీళ్ళందరూ, ఇలా నేర్చుకోవాలి భయ్య. లేట్ గా వచ్చినా పర్లేదు, ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు టైం తీసుకున్నా పర్లేదు, కానీ ఇది ట్రైలర్ అంటే రేపు థియేటర్ లో మాత్రం థియేటర్ కాల్చి విజువల్స్ నిజంగా. ఒకప్పుడు జైలు ఒకసారి చూసినప్పుడు ntr అన్న నా మీసం తిప్పుతా అంటే ఎలాగైతే అనిపించిందో అలా ఉన్నాడు భయ్య ఈ సినిమాలో కూడా. ntr అన్న ఫ్యాన్స్ నిజంగా ఆర్య ఫంక్షన్ లో చెప్పాడు కాలర్ ఎగరేసుకోమండి అనేసి, నిజంగా మాట మీద నిలబడ్డాడు. అలాంటి ట్రైలర్ ఇచ్చారు నిజంగా. మొన్న కూడా కల్కి ప్రభాస్ ట్రోల్ చేశాడు కదా, ప్రభాస్ అన్న వేస్ట్ అనేసి, ఇప్పుడు దింగుతారు ప్రభాస్ అన్న ట్రోల్ చేసేంత స్థాయి అవంది.
బాలీవుడ్ వాళ్ళు ఆయనకి అసలు ఒక సినిమా హీరోగా కూడా చేయలేదు. ఎవరు పడితే వాడు తెలుగు ఇండస్ట్రీ మాట్లాడేది. ఇలాంటి ట్రైలర్స్ ఇలాంటి కట్ చేసి చూపించండి. ఈ మధ్య బాలీవుడ్ కి అసలు హిట్టే లేదు. చూసుకుంటే బాహుబలి రికార్డ్ కొట్టమని చెప్పండి. ఇప్పుడు భయ్యా నిజంగా చెప్తున్నా, ట్రైలర్ మాత్రం కుంపిపాడు. మన తెలుగు ఇండస్ట్రీ పుణ్యం చేసుకుంది. ఫ్యూచర్ మొత్తం మనమే. ఇండియా కాదు వరల్డ్ లో నెంబర్ 1 ఇండస్ట్రీ ఏదంటే తెలుగు ఇండస్ట్రీ. అందులో ntr అన్నాడు అమ్మ ఆకలితో ఉండి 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 ఫుల్ మీల్స్ పెట్టాడు భయ్యా. ట్రైలర్ మాత్రం అరాచకం. కేసీపీడి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.